మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.
తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కురిచేడు మండలం పడమర గంగవరం, గంగదొనకొండ గ్రామాల్లో ఈరోజు చేపట్టిన ఎన్నికల ప్రచారం ఉత్సాహంగా సాగింది. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు వెంట నడవగా డాక్టర్ లక్ష్మి ఆయా గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ స్థానిక ఓటర్లను కలుసుకొని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.